వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో వాళ్ళ భార్య గారిని అమెరికా మ్యాన్హటన్ కోర్టులో ప్రవేశపెట్టింది. ఒక దేశ అధ్యక్షుడిగా నిన్న మొన్నటి వరకు గౌరవాన్ని పొందిన మదురోను కాళ్లకు గొలుసులు కట్టేసి చేతులు వెనక్కి మడిచి కోర్టు హాలులో ప్రవేశపెట్టారు, కోర్టులోకి తీసుకొని వచ్చారు. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, వ్యాపారాల్లో అవకతవకలకు పాల్పడ్డారు అని డొనాల్డ్ ట్రంప్ ఉంటారు కదా, డొనాల్డ్ ట్రంప్ని యాక్చువల్గా 2024లో నమోదైన కేసు ఏదైతే ఉంటుందో ఆ కేసులో ఇదే ఇప్పుడు నికోలస్ మదురో ఎక్కడ నిలబడ్డాడో అక్కడే డొనాల్డ్ ట్రంప్ గారు కూడా నిలబడి అదే కోర్టుకు హాజరయ్యారు. అండ్ మరో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, నికోలస్ మదురో కేసు వింటున్నటువంటి జడ్జి గారి వయసు 92 ఏళ్ళు. ఆల్విన్ హెలర్స్టీన్ అని ఆయన పేరు. అంటే ఏంటబ్బా 92 ఏళ్ళు ఆయన జడ్జి ప్రస్థానం చూస్తే, క్లింటన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ జడ్జి నియమించారట. బిల్ క్లింటన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 92 ఏళ్ళ జడ్జి. అండ్ నికోలస్ మదురో వాళ్ళ భార్య తరపున వాదనలు వినిపిస్తున్న న్యాయవాది, వాషింగ్టన్కి చెందినటువంటి ఒక కీలక న్యాయవాది బ్యారీ జే పొలాక్ అని, వికీపీడియా అంటే వికీలీక్స్ అని అసాంజే అని ఉండే పేరు గుర్తుండే ఉంటుంది, వికీలీక్స్ ఫౌండర్ అసాంజే, తనను కూడా అమెరికా ఈ విధంగానే ఎత్తుకొని వచ్చి బంధించిండే కదా. తర్వాత ఆయన జైలు నుంచి విడుదల చేయించి సొంత దేశం ఆస్ట్రేలియాకు పంపించడంలో అంటే పంపించింది కూడా ఈ లాయరే, బ్యారీ జే పొలాక్ అని ఈ లాయర్. సో ఇదంతా కనుక హై ప్రొఫైల్ కేసు కాబట్టి ప్రతిదీ కూడా ప్రపంచం కూడా ఆసక్తికరంగానే గమనిస్తూ ఉన్నారు. అండ్ కోర్టు హాల్లో ప్రవేశపెట్టిన తర్వాత తనకు తాను వెనిజులా అధ్యక్షుడిగానే పరిచయం చేసుకున్న నికోలస్ మదురో, నన్ను మీరు కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు, ఇది విరుద్ధం అని చెప్పి ఆయన, అండ్ వాళ్ళ భార్య కూడా వెనిజులా ప్రథమ పౌరురాలుగానే పరిచయం చేసుకున్నారు. వాళ్ళిద్దరూ స్పానిష్లో మాట్లాడుతూ ఉంటే కోర్టు హాల్లో ఉన్న వ్యక్తి దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి జడ్జికి వినిపిస్తే, ఫైనల్గా ఈ నికోలస్ మదురో వీళ్ళ తరపు న్యాయవాదులు మేమేమీ జైలు నుంచి విడుదల కోరుకోవట్లేదు, ఇప్పుడు బెయిలు అడగడం లేదు అని చెప్పి జస్ట్ నిలబడ్డారు. జడ్జి తదుపరి విచారణ మార్చి 17 ఉదయం 11 గంటలకు అమెరికా కాలమానం ప్రకారం వాయిదా వేశారు. ఇంకా వాళ్ళను మనం నిన్న మాట్లాడుకున్నట్లే భూమి మీద నరకమనబడే న్యూయార్క్ బ్రూక్లిన్ జైలుకి తీసుకొని వెళ్ళారు. చూడాలి, ప్రపంచమైతే చాలా భక్కుమంటూ ఉంది అమెరికా ఈ దుశ్చర్య మీద. అసలు ఈ కేసు ఎక్కడ ముగుస్తుంది? నికోలస్ మదురో జీవితం జైల్లోనే ముగిసిపోతుందా, లేకుంటే బయటకు వస్తారా తెలియదు, చూడాలి.